నేను విజయవాడకు రాను, నేను యలహంక.
నేను కూడా జబర్దస్త్కి రాను, పేటిఎం తీసుకోవడానికైతేనే వస్తాను. అరే కిరాకార్పిగా పులుసు కారిపోయేలాగా నెల్లూరు మొత్తం తిప్పి తిప్పి కొట్టిపిస్తా. అరే నీ బతుకేంది, నీ స్థాయి ఏంది? నీ స్థాయి తగ్గిన రాజకీయం నువ్వు చేసుకోరా. అరే నీ బతుక్కి మా రోజమ్మ భిక్ష పడితే కానీ జబర్దస్తిలో ఎదిగే అంత సీన్ లేనిది నీకు ఈరోజు రొంత తోకొచ్చే ముందుకి ఓన్ జాడిస్తున్నావు. తోక కత్తిరించామనుకో అన్నీ మూసుకొని మళ్ళీ జబర్దస్త్కి వెళ్తావు. నీకెందుకురా? అరే నువ్వు రాజకీయాలకు వెళ్ళాలి అనుకుంటే రాజకీయం పరంగా నీ స్థాయికి తగ్గినట్టుగా రాజకీయం చేయరా. అసలు మా జగనన్న కాలి గోటికి సరిపోదురా నీ బతుకు. ఇంకొకసారి ఎగస్టాల్ చేసావనుకో కత్తిరిస్తా తోక, జాగ్రత్త. జై జగనన్న, జై జై జగన్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.